మిధున రాశి మృగశిర నక్షత్రం 3 4 పాదముల వారు, ఆరుద్ర నక్షత్రం 1 2 3 4 పాదముల వారు, పునర్వసు నక్షత్రం 1 2 3 పాదముల వారు ఈ యొక్క mithuna rasi జాతకులై ఉంటారు. వీరికి కూడా ఆదాయం చాలా మెండుగా ఉంది. ఆదాయం 14 గాను వ్యయం 2గా కనిపిస్తుంది. ఆదాయం విశేషమైనటువంటి ఫలితాన్ని వీరికి అందించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరాంతం వరకు కూడా ఆర్థికంగా విశేషంగా సుఖజీవనం సాగిస్తారు అనడంలో ఏ విధమైనటువంటి సంశయము లేదు. వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటిది టూ వీలర్ మీద ప్రయాణాలు తగ్గించుకోండి. యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. మీకు అనుకూలమైనటువంటి వాతావరణంలో మీ సంతానానికి అనుకూలంగా ఉండండి. వారికి ఏదైతే నచ్చుతుందో దానికి అనుకూలంగా వెళ్ళడం చేత వారితోటి మీకు సఖ్యత పెరిగి విశేషమైనటువంటి జీవనం, సుఖజీవనం ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మీరు సాగిస్తారనడంలో ఏ విధమైనటువంటి సంశయము లేదు. మరియు రాజపూజ్యం 4, అవమానం 3గా ఉంది. ఇది కూడా సరిసమానంగా ఉందని చెప్పుకోవచ్చు. ఒక పాయింట్ ఎక్కువగా ఉండడం చేత రాజపూజ్యం ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవించబడతారు. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మన ప్రవర్తనా విధానంలోనే మన గౌరవం పొందేటటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆచితూచి మాట్లాడడం అనేటువంటిది వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. జాగ్రత్తగా మాట్లాడండి. 10 మందిలో ఉన్నప్పుడు మెలకువగా ప్రవర్తించండి. ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, విపరీతమైనటువంటి చేష్టలు చేయడం మూలకంగా అది ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ మిధున రాశి జాతకులు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం లభిస్తుంది. వీరు కాషాయ వస్త్రం ఒంటి మీద ధరించడం మూలకంగా అనుకూలంగా ఉంటుంది. వీరికి లక్కీ నెంబర్ 5గా తెలుస్తుంది. వీరు ఖచ్చితంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈ సంవత్సరాంతం వరకు చేస్తే విశేషమైన ఫలితం పొందుతారు.